Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
చింతిస్తూ ఉంటే మనం హ్యాపీగా ఉండలేము. ఇందులో ఏది జరగలేదు యాక్చువల్గా. ఎందుకంటే చింతించడం అనేది మనకు ఒక అలవాటుగా, స్వభావంగా మారిపోయింది. ట్రాఫిక్ జామ్లో ఉంటాము. ట్రాఫిక్ జామ్లో సిగ్నల్ పడిందంటే ఖచ్చితంగా ఆగాల్సిందే కదండి. లేకపోతే ట్రాఫిక్ జామ్ ఏదో కొన్ని కారణాల చేత ట్రాఫిక్ జామ్లో ఉంటాము. So we worry so much. ఎంత వర్రీ అవుతాం అంటే దరిద్రం Hyderabad లో ఎప్పుడు ఇలాగే ఉంటుంది అనుకుంటాం. ఒక స్వామి told me that why you are worrying so much, sitting in your dream car you enjoy అంటున్నాడు అనమాట. ఎందుకంటే మీ డ్రీమ్ కార్లో కూర్చొని ఎంజాయ్ చేయడం మానేసి ఎందుకు ట్రాఫిక్ ఇంత, వాడు అడ్డుగా వచ్చేసాడు, ఏ మినిస్టర్ వెళ్తున్నాడేమో అని మనం ఓ వర్రీ అయిపోయి mentally we are exhausting ourselves. So అంచేత ఏంటంటే చింతలు అనేవి ఎట్లా చేస్తాయంటే మన మానసికంగా కృంగతీసేస్తాయి. చింతించకుండా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం, సంతోషంగా ఉంటాం అని తెలుస్తుంది. సమ్ టైమ్స్ కొద్దిపాటి చింత కూడా మనలో ఒక విధమైన కాన్ఫిడెన్స్ కూడా బిల్డప్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామ్స్ గురించి ఒక చిన్న ఆలోచన, చిన్నపాటి ఆలోచన ఏం చేస్తుందంటే ఎగ్జామ్స్ బాగా ప్రిపేర్ అయ్యేట్టు కూడా చేస్తుంది అనమాట. సమ్ టైమ్స్ ఎక్కువ చింతిస్తే ఏమవుతుందంటే ఇంకా ఎగ్జామ్ రాసింది కూడా మనం చదువుకున్నది కూడా రాయకుండా అయిపోతాం, అది వేరే విషయం. ఇప్పుడు ఎందుకు మనం వర్రీ అవుతాము? That is very important point. So మనం ఎందుకు చింతిస్తామంటే యూజువల్గా ఏదో సాధించాలనుకుంటాం, ఏదో పొందాలనుకుంటాం. మనం సాధించాలనుకున్నది, మనం పొందాలనుకున్నది పొందలేకపోతాం, దానికి చింతిస్తూ ఉంటాం. మనం అనుకున్నది ఈ విధంగానే జరగాలనుకుంటాం, కానీ ఆ విధంగా జరగదు, మరొక విధంగా జరుగుతుంది. అయ్యో నేను ఇలా అనుకున్నది ఇలా జరిగింది ఏంటని చింతిస్తూ ఉంటాం. మనకి ఏదో సమస్య వచ్చింది, దానికి సొల్యూషన్ మనకు దొరకదు, దానికోసం చింతిస్తూ ఉంటాం. సపోజ్ చింతిస్తే సాధించగలమా, పొందగలమా? చింతిస్తే మనం అనుకున్నట్లుగా జరగగలదా? చింతిస్తే మన సమస్యకి పరిష్కారం దొరుకుతుందా? ఈ ఆన్సర్కి సమాధానం మీరు చెప్పండి. మీరు అనుకున్నది పొందాల్సింది మీరు చింత చేసినంత మాత్రాన పొందగలరా? నో. మీరు చింతిస్తే మీరు అనుకున్నట్లుగా చేసేయగలరా? అనుకున్నట్లుగా సాధించగలరా? అనుకున్నట్లుగా జరిగిపోతాయా? మీరు చింతిస్తే జరగదు. సో మీరు చింతిస్తే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుందా? దొరకదు. మరి ఎందుకు చింతించాలి? ఎందుకు చింతించాలి? సో చింతలు అనేవి ఎంత మాత్రం ఉండకూడదు అనే విషయాన్ని అక్కడ స్పష్టంగా మనం అర్థం చేసుకుంటున్నాము. ఇంకా we worry because మనం ఎందుకు చింతిస్తూ ఉంటామంటే because of the ignorance, అజ్ఞానము. నేను అజ్ఞానాన్ని ఏంటంటే జస్ట్ రిలేటివ్ ప్లేన్లో తీసుకుంటున్నాను అజ్ఞానము. ఎందుకంటే మన ఎక్స్పెక్టేషన్స్ మనకు తగ్గట్టుగా ఫుల్ఫిల్ అవ్వు, మనం అనుకున్నది మనకు తగ్గట్టుగా సాధించలేము, మన ఎగ్జామ్స్లో పేపర్ మనం అనుకున్నట్టుగా రాలేదు అంటే అర్థం ఏంటంటే మన అజ్ఞానమే మనల్ని అలా తయారు చేసిందని చెప్పాలి. లేదంటే అజ్ఞానం కాదు అన్నాం అనుకోండి, మీరు నిజంగా జ్ఞానవంతులు అయి ఉంటే ఎగ్జామ్లో ఏ ప్రశ్న వచ్చినా రాయడానికి సిద్ధంగా ఉన్నాను అంత నాలెడ్జ్ మీరు సంపాదిస్తే డెఫినెట్లీ you not worry.
అర్థమవుతుందండి? సో మన వర్రీకి కారణం ఏంటంటే అజ్ఞానం అనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. అంటే సపోజ్ పాము కుట్టింది అనుకోండి, పాము కుట్టినప్పుడు పాము వెనకాల పరుగు పెడతామా, పాము కుట్టిన విషాన్ని ఏ విధంగా తొలగించుకునే ప్రయత్నం చేస్తామా? పాముని ఆల్టుగెదర్ we forget, ఆ స్నేక్ గురించి మనం మర్చిపోతాం. ఏం చేస్తామంటే దాని మనలో మన శరీరంలో ఎక్కిన విషాన్ని ఏ విధంగా తొలగించుకోవాలి అన్న జ్ఞానం మీదే మనం బుర్ర పెడతామే తప్ప పాము ఎక్కడికి పోయింది, ఏ కన్నంలో దూరింది, అది ఏ పాము అన్న ఆలోచన మనం ఆలోచించము. So always we give importance that how to get rid of this poison అనే దాని మీద మనం శ్రద్ధ పెడతామే తప్ప that is what the knowledge. ఇంకా శ్రీరామకృష్ణుల మాటల్లో చెప్పాలంటే ఆయన ఏమంటారంటే, as long as I live so long do I learn అంటారు. నేను బ్రతికున్నంత కాలం నేర్చుకుంటూనే ఉంటాను అన్నదానికంటే జీవితంలో ఎదురయ్యే పాఠాలకి అనుభవాలు నేర్చుకుంటూనే ఉంటాను అని చెప్పడం శ్రీరామకృష్ణ ఉద్దేశం ఇక్కడ. So that is what. So we have to gain the knowledge in order to get rid of those problems, get rid of those worries. We have to gain the knowledge. So మీకు పిల్లలు ఉన్నారనుకోండి, విద్యార్థులు ఉన్నారనుకోండి, యువత ఉన్నారనుకోండి, వాళ్ళు ఎగ్జామ్స్ రాగానే ఎగ్జామ్స్ ముందు భయపడిపోతూ ఉంటారు. వై? ఎందుకంటే వాళ్ళు చదివిన వివివివిఐఎంపి క్వశ్చన్స్ వస్తాయో రావో అన్న చింత అనమాట. వివివివిఐఎంపి క్వశ్చన్లు ఎందుకు వస్తాయి అనుకున్నారు? వివి లేకుండా అన్ని క్వశ్చన్లు చదివేశారు అనుకోండి, ఏదొచ్చినా రాయడానికి సిద్ధంగా ఉన్నట్లు కదా. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని చింతలు అనేవి ఏంటంటే మనము తెచ్చుకున్నాయే తప్ప అవి ఉన్నవి కాదు అనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది అనమాట.